నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం చింతారెడ్డిపాలెంలోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణకు పొదుపు మహిళలు రాఖీలు కట్టి సంబరాలు చేసుకున్నారు.
నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం చింతారెడ్డిపాలెంలోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో రాఖీ పండుగ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో పొదుపు మహిళలు మంత్రి నారాయణకు రాఖీ కట్టి తమ సోదరి అభిమానాన్ని చాటుకున్నారు. మీరే మా నమ్మకం అంటూ స్వీట్లు పంచుకున్నారు.
Ninety five one nought one one nought one nought.
ఈరోజు రాఖీ శుభ సందర్భంగా నారాయణ సార్కి రాఖీ రక్ష రాఖీ రక్షాబంధం చెప్తూ రాఖీ కట్టడానికి మేము అందరూ వచ్చాము. దీనికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నారాయణ సారు ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము నారాయణ సారు వెంట ఎప్పుడూ ఉంటామని కోరుకుంటున్నాము.
మీ పేరు?
నా పేరు సుమ.